అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ ఇంగ్లీష్ వర్క్ బుక్స్ PP1 పిల్లల కొరకు పేజీ నెంబర్స్ 7, 8, 9, PP2 పిల్లలకు పేజీ నెంబర్ 7, 8, 9. అవి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా పేజీ నెంబర్ 7లో ఉన్నటువంటి సీతో మొదలయ్యే పదాలను అందరూ కలిసి చెప్పండి. కౌ, క్యాట్, కార్, క్యారెట్. ఈ విధంగా పిల్లలకు ఈ పదాలను పరిచయం చేయండి. తరువాత పేజీ నెంబర్ 8లో ఇచ్చినటువంటి చిత్రాలను జతపరచడం, సీతో మొదలయ్యే చిత్రానికి సున్నా చుట్టడం, తరువాత సి అక్షరం గల చిత్రానికి రంగులు వేయించండి. ఆఖరగా సికి రంగులు వేద్దాం రండి. ఈ యాక్టివిటీస్ PP1 పిల్లలతో చేయించండి. తరువాత PP2 పిల్లలకు కూడా సీతో మొదలయ్యే పదాలను పరిచయం చేయండి. కౌ, క్యాట్. ఇలా పరిచయం చేసిన తరువాత చుక్కలను బాణం గుర్తు ప్రకారంగా కల్పించండి. పిల్లలు సి అక్షరం ఎలా రాయాలో చుక్కల్ని కలుపుతూ రాయమని చెప్పండి. ఇప్పుడు పిల్లలు సి అక్షరాన్ని చూసి గీతల్లో చక్కగా రాయమనండి. ఇలా రాసిన తరువాత ఖాళీల్లో సి అక్షరాన్ని పూరించమనండి. ఈ యాక్టివిటీస్ ఈరోజు పిల్లలతో చేపించండి.